ఒక వరలో రెండు కత్తులు ఇమడవు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు నేతలు అస్సలు ఇమడలేరు. ఇప్పుడు జగ్గంపేట టీడీపీలో ఇదే కలకలం రేగుతోంది. జ్యోతుల వర్సెస్ జ్యోతుల రాజకీయం రచ్చరేపుతోంది.
జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు టీడీపీలోకి వచ్చేందుకు చర్చలు జరుపుతున్నట్లు కొద్ది రోజులుగా వార్తలొస్తున్నాయి. చంద్రబాబు, లోకేష్లను కలిసేందుకు చంటిబాబు ప్రయత్నాలు చేస్తున్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. దీంతో జగ్గంపేట టీడీపీలో చంటిబాబు వ్యవహారం కలకలం రేపుతోంది. ఈ వార్తలపై జగ్గంపేట టీడీపీ ఇన్ఛార్జ్ Jyothula Nehru అసంతృప్తి వ్యక్తం చేశారు. వైసీపీ నుంచి టీడీపీలోకి చంటిబాబు చేరిక ప్రచారాన్ని ఆయన ఖండించారు. ఈ చేరిక వ్యవహారం కేవలం ప్రచారం మాత్రమే కావచ్చని అంటున్నారు. ఒకవేళ చంటిబాబు టీడీపీలోకి వస్తానన్నా ఊరుకునేది లేదంటున్నారు జ్యోతుల నెహ్రూ. టీడీపీలో ఐదేళ్లుగా కష్టపడుతున్న నేతలు, కార్యకర్తలు ఉన్నారని, తనను తన నమ్ముకున్న క్యాడర్కి అన్యాయం జరిగితే ఊరుకోనని అన్నారు నెహ్రూ. చంటిబాబు టీడీపీలోకి వచ్చినా పెద్ద ప్రయోజనం ఉండదని, ఎవరి పార్టీలో వాళ్లు రాజకీయం చేసుకుంటే బెటర్ అని ఆయన అంటున్నారు. నియోజకవర్గంలో రెండు పవర్ సెంటర్లు ఉంటే అభివృద్ధి జరగదని, చంటిబాబు టీడీపీలోకి రావడాన్ని తాను వ్యతిరేకిస్తానని అన్నారు జ్యోతుల నెహ్రూ.
ముగ్గురు కలిసి పనిచేద్దాం అనుకున్నది మూడు ముక్కలైనటువంటి పరిస్థితి ఆ రోజు. మళ్ళీ భవిష్యత్తులో కూడా అదే, ఇవాళ తాత్కాలికంగా అవసరం కోసం రావచ్చు.
మొత్తానికి జగ్గంపేటలో ఇద్దరు జ్యోతుల వ్యవహారం టీడీపీలో అసంతృప్తి జ్వాలను రగిలిస్తోంది.